వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి నిలువు తెలుగు పాపడ్ అప్పడం. పది అడ్డం నగారా డంకా. పదకొండు నిలువు తెలుగు లివర్ కాలేయం. పదమూడు అడ్డం నాకి మింగే ఔషధం లేహ్యం. ఒకటి అడ్డం దిగంబర సన్యాసి అవధూత. మూడు నిలువు ఒక తిది తదియ. రెండు నిలువు వాసనగల పొగ ధూపం. ఏడు అడ్డం గుంజలు పాతి ఆకులతో కప్పేది ఒక రకం మంచం పందిరి పందిరి మంచం. పదిహేడు అడ్డం దెబ్బ క్షతి గాయం. పదిహేడు నిలువు పతంగి గాలిపటం. ఇరవై తొమ్మిది అడ్డం నాణేలు ముద్రించే శాల టంకశాల టంక. ఇరవై ఐదు అడ్డం కోడితో ఒక తినుబండారం పకోడీ. అలానే ఇరవై ఆరు నిలువు చీర అనగా కోక. ఇరవై ఒకటి నిలువు వాడుకలో రజతం వెండి. ఇరవై ఒకటి అడ్డం తరిగొండ ఇంటి పేరున్న వెంకన్న భక్తురాలు తరిగొండ వెంగమాంబ వెంగమాంబ. పద్దెనిమిది నిలువు బకం కొక్కెర కొంగ. ఇరవై రెండు నిలువు తాళి మాంగల్యం. ముప్పై అడ్డం వెల మూల్యం. ముప్పై నిలువు చారెడు కాదు అర్ధహస్త కొలత మూరెడు. ముప్పై రెండు అడ్డం కుమ్మరి చక్రం సారే. ముప్పై రెండు నిలువు సంవత్సర కాలం సాలు. ముప్పై ఐదు అడ్డం శ్రీకృష్ణుడి స్నేహితుడు కుచేలుడు.
ముప్పై మూడు నిలువు యజ్ఞం పూజలో పుల్ల దర్భ. ముప్పై మూడు అడ్డం ఉదధిలో దాగిన పెరుగు దధి. ఇరవై ఏడు నిలువు సమయం ఎల్లా అవధి. ముప్పై ఒకటి అడ్డం తపస్సు మెచ్చి దేవుడిచ్చేది వరం. ఇరవై ఏడు అడ్డం అడగకుండా లభించడం అయాచితం. ఇరవై ఎనిమిది నిలువు బుర్రకథల్లో తానాకు తోడుగా చేసే ఆలాపన తందాన. ముప్పై నాలుగు అడ్డం పనసపండులో గింజ చుట్టూ ఉండే తినే భాగం తొన. ముప్పై నాలుగు నిలువు వాడుకలో ఊరువు తొడ. ముప్పై ఆరు అడ్డం ఇది ముదిరితే ఊసరవెల్లి తొండ. ఇరవై నాలుగు నిలువు దంతమాలిన్యం పాచి. ఇరవై మూడు అడ్డం దారి తప్పిన ధర్మం పాడి తిరగేసి రాయాలి. ఇరవై నిలువు కాలసూచిక యంత్రం గడియారం. పంతొమ్మిది అడ్డం అద్దె బాడుగ. పన్నెండు నిలువు పుట్టపర్తి అనగానే గుర్తొచ్చే పేరు సాయిబాబా. పద్నాలుగు అడ్డం శిల అశ్మము ఉపలము దీనికి పర్యాయ పదాలు రాయి. పన్నెండు అడ్డం నాలుగు వేదాల్లో ఒకటి సామవేదం సామ. ఐదు నిలువు నీటి ఊట చెలమ. ఎనిమిది అడ్డం మొదలు ఆరంభం లగాయతు. ఐదు ఆరు నిలువు చివర లోపలి మర్మం లోతు. తొమ్మిది నిలువు కృష్ణుడికి ఈ నదితోనే అనుబంధం యమున. పదిహేను అడ్డం కడకు కడలిలో కలిసేది నది. పదహారు నిలువు పగలు అంత్యకర్మ దినం. ఇక మిగిలింది నాలుగు అడ్డం. దీనికి ఆధారం వచ్చేసి బెల్లం లాంటివి చేయడానికి వాడే మూస. రెండవ అక్షరం చే రావాలి, రెండు అక్షరాల పదం. దీనికి సరైన సమాధానం నాకైతే ఏమీ తట్టడం లేదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్స్లో తెలియజేయండి.
ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.